చూస్తే సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుంచి లాగినట్లు కొందరిని రక్షించండిరా.
కనికరము చూపుడి, అగ్నిలో కొందరిని రక్షించుడి రక్షించుడి.
ఇదిరా దేవునికి ఇష్టమైన పని. అందరినీ కాదు, కొద్ది మందినైనా. ఆ కొద్ది మందిలో నీ ఇంటి వారినైనా, ఎవరిని? ఆ కొద్ది మందిలో నీ ఇంటి వాళ్ళనైనా నువ్వు రక్షించుకోవాలి. కొద్ది మందినైనా రక్షించాలి. ఇంకేం చెప్పాడు పై మాట? సందేహపడు వారి మీద కనికరం చూపించండి, జాలి చూపించండి, విసుక్కోవద్దు. మీరు సువార్త చెప్తే ఏమంటారు? బాబు, మీరు సువార్త చెప్తే విసిగించొద్దు అంటారు. మీరు సువార్త చెప్తే మేము బాగానే ఉన్నాం, మాకు పాపాలు ఎందుకు ఉన్నాయి అంటారు. మీరు సువార్త చెప్తే మా కోటాను కోట్ల దేవి దేవుళ్ళు ఉన్నారు, మీ దేవుడు మాకెందుకు అంటారు. అంతటితో వదలరు, మాటలు మాట్లాడతారు, శోధిస్తారు, బాధపడతారు, గాయమైతే చెయ్యరులే నేటి దినాల్లో. అందుకే సృష్టికర్త మహిమను తెలియక, ఆయనే సృష్టికర్తని తెలియక వితండవాదం చేస్తారు. మీరు సువార్త చెప్పినప్పుడు మీకు ఎదురయ్యే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, మీ యేసయ్య గురించి మాకు చెప్పారు కదా, మీకెందుకు అప్పులు ఉన్నాయి? మీ యేసయ్య గురించి చెప్పారు కదా, మీకెందుకు జబ్బులు ఉన్నాయి? మీ పిల్లలకి ఎందుకు పెళ్లి కావట్లా? మీకెందుకు ఉద్యోగాలు రావట్లా? వితండవాదం చేస్తారు. వాళ్ళని చూసి ఏం చెయ్యాలట? కనికరపడండి, జాలి పడండి. మరి బాబు, అగ్నిలోనికి వెళితే తప్పించుకోలేవురా. ఒక్కసారి పడ్డావంటే అగ్ని ఆరవురా, అక్కడ నీ ఆత్మనే పురుగు చావదు, నిన్ను తప్పించునాథుడు ఎవ్వడు ఉండడు. కనుక నీలో ఊపిరి ఉన్నప్పుడే నువ్వు సత్యవంతుడైన దేవుణ్ణి, రక్షణకర్త అయిన దేవుణ్ణి తెలుసుకోరా అని మీరు చెప్తా ఉండాలి. వాళ్ళు వితండవాదం చేసినా, నిన్ను బాధ పెట్టినా పర్లా, నువ్వు చెప్పాలి. వాళ్ళు అంగీకరించేంత వరకు, వారు తెలుసుకునేంత వరకు. నేను కూడా వితండవాదం చేసిన దాన్నే. నేను కూడా ఎన్నో మాటలు అన్న యేసయ్యను ప్రభు నన్ను దర్శించాక, ప్రభు నన్ను రక్షించాక ఒక పాట, ఒక మాట దేవుడితో చెప్పా. ఏంటంటే,
ఎంత ప్రేమ నా పైన, ఎంత జాలి నా పైన, ఎంత కరుణ నా పైన నా యేసు, ఎందుకో ఈ ప్రేమ.
ఎందుకయ్యా ఇంత ప్రేమ?